Swaraj News స్వాగతం. తక్కువ ఖర్చు ఎక్కువ లాభం, రైతన్న నయా ఐడియా. నెలకి ఇరవై ఐదు నుండి ముప్పై వేల సంపాదన. ఆదర్శ సేద్యం రాజ్ కుమార్ గులాబీ పంట సాగు. మెట్ట ప్రాంతాల్లో తక్కువ సాగునీటితో ఎక్కువ దిగుబడి వచ్చే ఉద్యానవన పంటల్ని సాగు చేస్తూ కొంతమంది రైతులు లాభాలు గడిస్తున్నారు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం జీలుగుల గ్రామంలో రాజ్ కుమార్ అనే రైతు తనకున్న రెండు ఎకరాల్లో గులాబీ పంట సాగు చేస్తూ లాభాలు గడిస్తున్నాడు. తనకున్న రెండు ఎకరాల్లో మూడు లక్షల పెట్టుబడితో బెంగళూరు యూనివర్సిటీ నుండి గులాబీ మొక్కల్ని తెప్పించి పంట సాగు చేస్తున్నారని రైతు తెలిపారు. రెండు సంవత్సరాల క్రితం వేయించిన బోరుతో తక్కువ సాగునీటితో ఎక్కువ దిగుబడి చేకూరుతుందన్నారు. భార్యాభర్తలం ఇద్దరం కలిసి పనిచేస్తూ నెలకు ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఆదాయం పొందుతున్నామన్నారు. తక్కువ సాగునీటితో ఎక్కువ దిగుబడి వచ్చే ఉద్యాన పంటల సాగుపై శ్రద్ధ చూపాలని రైతులకు సూచించారు.
మేము గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ బోరు వేయడం జరిగింది. తక్కువ నీటి ఖర్చుతోటి ఎక్కువ లాభాలు పొందాలనే ఉద్దేశంతో ఇక్కడ గులాబీ సాగు అనేది మేము మొదలు పెట్టడం జరిగింది. ఈ స్టార్ట్ చేసినప్పుడు ఒక మూడు లక్షల రూపాయల ఇన్వెస్ట్తో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రతి నెల మాకు భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి పనిచేసుకుంటే ప్రతి నెల ఇరవై నుంచి ఇరవై ఇరవై ఐదు వేల వరకు ఆదాయం రావడం జరుగుతుంది. తక్కువ నీటి ఖర్చుతోటి ఎక్కువ లాభాలు పొందేటువంటి పంట పంటలలో మనకి ఇది గులాబీ పంట ఒకటిగా నేను గుర్తించాను. దాని ద్వారా ఈ మొక్కలను బెంగ బెంగళూరు యూనివర్సిటీ నుంచి తెప్పించడం జరిగింది. వీటి రకం పేరు ఆర్కా సావేరి. ఇది వీటిని రోజు మేము సాయంకాలం దింపి మార్నింగ్ మార్కెట్ చేయడం జరుగుతుంది. రెండు రెండు నుంచి మూడు రోజుల మధ్యలో వారానికి రెండు నుంచి మూడు సార్లు దింపడం జరుగుతుంది. రైతులకు నేను ఇచ్చేది ఏంటంటే తక్కువ నీటి ఖర్చుతోటి ఎక్కువ లాభాలు పొందాలంటే ఇటువంటి ఉద్యానవన పంటలు వేసుకుంటే బాగుంటుందని నా యొక్క రైతులకు నా యొక్క.